ఈరోజు వైకాపా పార్టీ అధికారాన్ని కోల్పోయారనే బాధని, వారి ఉనికిని కాపాడుకోవడానికి ముఖ్యంగా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమాన్ని గతంలో కూడా చేశారు. అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు కూడా చేయాలని సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దీంట్లో భాగంగా మీరు చూస్తే తప్పుడు ప్రచారాలకు, ఫేక్ ప్రచారాలకు కేరాఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అది వైసీపీ పార్టీ. ఈరోజు పోతిరెడ్డిపాడు దగ్గర పోయి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆ యొక్క ప్రాజెక్టుని ఆపారు. ఆ ప్రాజెక్ట్ ఆపడం వల్ల తీవ్రమైన నష్టం జరుగుతోందని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మొట్టమొదటిగా మీకు నేను గతంలో కూడా చెప్పాను, ఈరోజు రాయలసీమ పేరు పెట్టినటువంటి ఆ ప్రాజెక్టులో మా కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా ఉందా లేదా? ఒక్క బొట్టు కానీ ఒక్క చుక్క కానీ నీళ్లు ఈ యొక్క ప్రాంతాలకు, ఈ జిల్లాలకు ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వచ్చే ప్రసక్తే లేదు. అవినీతి కోసం ప్రారంభించిన ప్రాజెక్టు తప్ప రాయలసీమ, కర్నూలు, అనంతపురం జిల్లా, కడప జిల్లా, చిత్తూరుకి ఆ రెండు జిల్లాలకు ఒక పాక్షికంగా, అదే రకంగా సోమశిలకు పోయేటువంటి ఆ నీళ్లు కర్నూలుకు కూడా అనంతపూర్కు ఒక్క చుక్క రానటువంటి నీళ్లకు ఈరోజు ఆ ఎన్జిటి ద్వారా ఆపడం వల్ల ఈరోజు ఆగింది అని చెప్పి డ్రామాలు ఆడుతున్నారు. పైగా అది చేయించింది మళ్ళా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి మనుషులని ప్రచారం చేస్తున్నారు. నేను అందుకే స్పష్టంగా చెప్పాను ఆ రోజు, ఈ ప్రాజెక్టు ఏదైతే ఉందో మీరు అవినీతి కోసం మీ దోపిడీకి, ధనదాహానికి తీసుకున్నా కూడా గతంలో మీరు కొంగ జపం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు విరుద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇదే కర్నూలు గడ్డ మీద 3 రోజులు నిరసన దీక్ష, జలదీక్ష చేసి మళ్ళీ అదే కాళేశ్వరానికి ముఖ్యమంత్రి హోదాలో ఓపెనింగ్ పోవడం జరిగింది. అక్కడే అర్థమవుతుంది మీ ద్వంద్వ వైఖరి. ఎవరి ఎవరికి మిత్రులు, ఎవరి హక్కుల కోసం ఎవరితో మిత్రత్వం చేసుకొని మీరు రాయలసీమ హక్కులు కానీ, రాయలసీమ నీటి మీద కానీ రాష్ట్ర ప్రయోజనాలు ఏ రకంగా పణంగా పెట్టారో రాష్ట్ర ప్రజలందరూ కృష్ణా అనుసంధానంతో పట్టిసీమ ప్రాజెక్టును తీసుకొని వచ్చి పట్టిసీమ ద్వారా బ్యాక్ వాటర్, కృష్ణా వాటర్ అన్ని ఈరోజు మనకు హంద్రికి తెస్తే, మన ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గాజులు తిన్న ప్రాజెక్టుకు ఆ నీళ్లు వస్తే, ఆ నీళ్ల నుంచి ఈరోజు గోనెగండ్ల మండలం కానీ, డోను కానీ, పత్తికొండ కానీ, కర్నూలు కానీ, కోడుమూరు కానీ అన్నిటి కూడా త్రాగు సాగునీరు పోవడమే కాకుండా ఈరోజు ఎల్ఎల్సి తప్ప వేరే అవకాశమే లేనటువంటి మా ప్రాంతానికి ఆ నీళ్ళని అక్కడ ఇచ్చిన తర్వాత ఈరోజు ఆ ప్రాజెక్టు వల్ల ఈ నీళ్ళని, ఎల్ఎల్సి ద్వారా వచ్చే నీళ్ళని పుష్కలంగా కొండమ్మవాగు చెరువు ఈరోజు చూస్తున్నారు. ఇటువంటి చెరువులు తిమ్మారెడ్డి కుంట కావచ్చు, కొండమ్మవాగు చెరువు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అనేక ఎంఐ ట్యాంకులన్నీ, చెరువులన్నీ కూడా నిండు కుండలాగా ఈరోజు 53 MCFT ఉన్న కెపాసిటీ ఉన్న దానికి 48 MCFT ఈ రోజుకి ఈ క్షణానికి నేను చూపిస్తున్న ఈ చెరువు నిండు కుండలాగా ఉంది.
ఈ ఘనత ఎవరిది మరి? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? కూటమి ప్రభుత్వానిది కాదా? కళ్ళకు కనిపించే విధంగా పాత్రికేయ మిత్రుల ద్వారానే ఈ జలాశయాల గురించి నేను చూపించడం జరుగుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు ఏదన్నా సహేతుకమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా మీరు సలహాలు ఇచ్చి ముందుకు పోతే బాగుంటుంది. కానీ మీ ఉనికి కోసం ఇష్టం వచ్చినట్టు విష ప్రచారాలు చేసి లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, బమ్మిని తిమ్మిని తిమ్మిని బమ్మిని చేస్తూ ఒక ఛానల్ ఉంది, ఒక పేపర్ ఉందని చెప్పి అసత్యాలు ప్రచారం చేస్తే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. దాన్ని ఖండించడానికి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా తెలుగుదేశం కానీ కూటమి నాయకులందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నా. పట్టిసీమ ద్వారా కృష్ణా వాటర్ బ్యాక్ వాటర్ని తెప్పించి జీడిపిలో నింపి ఈ ప్రాంతాలకు నీళ్లు ఇచ్చి ఇక్కడ చెరువులు నిండు కుండలాగా ఉండేటట్టు రాయలసీమ ప్రాంతానికి చేసిన చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు మేలు చేశారా? ఇది రాష్ట్ర ప్రజలు, రాయలసీమ ప్రజలు ఆలోచించాలా? మేధావులు ఆలోచించాలా? రాయలసీమ మేధావులు ఆలోచించాలా ఈ విషయాన్ని? ఎందుకంటే ఈ రాయలసీమ ముసుగులో ఈరోజు సర్వనాశనం చేసుకుంటూ ప్రాజెక్టులన్నీ ఈరోజు సక్రమంగా ఉండేటువంటి అసలైన మూలాలైనటువంటి ప్రాజెక్టులు నాశనం చేస్తూ సంబంధం లేని ప్రాజెక్టుని ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఏదో బ్రహ్మాండంగా వచ్చేస్తుంది, ఏదో జరిగిపోతుందని చెప్పి డ్రామాలు ఆడేటువంటి వైకాపా నాయకులకు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు మీ భాష మార్చుకోవాలా, మీ బుద్ధి మార్చుకోవాలా? 11 సీట్లకు ప్రజలు కుదించిన తిరుగులేని మెజారిటీలతో రాయలసీమలో మీకు తీర్పు మీకు వ్యతిరేకంగా వచ్చిన ఈ క్షణానికి కూడా మీరు ఇంకా ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టి నీటి మంటలు రేపేటువంటి మాటలు మాట్లాడుతూ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా సంబంధం లేనటువంటి ప్రాంతానికి సంబంధం లేని నీళ్లు ఇవ్వలేని ప్రాజెక్టుకు రాయలసీమ అని పేరు పెట్టి ఈరోజు మీరు ఆడుతున్న డ్రామాని ఆపాలా?